తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణంలో కియా పరిశ్రమను తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించామని బి.కె పార్థసారథి హిందూపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అన్నారు. పుట్టపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి పల్లె సింధూరారెడ్డికి నాకు సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పార్థసారథి విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని, రాష్ట్రం బాగుపడాలంటే మళ్లీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గెలుపొందాల్సిన అవసరం ఉందని ప్రజలందరూ గుర్తించి ఓటు వేయాలని పార్థసారథి విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు బి వెంకటరాముడు, ఆయన కుమారుడు పల్లె కిషోర్ రెడ్డి, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, అదేవిధంగా చంద్రాజుపల్లి గ్రామ పెద్దలకి, పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. ఈరోజు 2024 సాధారణ ఎన్నికల సందర్భంగా ఒక పార్లమెంట్ అభ్యర్థిగా మీ యొక్క దీవెనల కోసం ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి ఆ అమ్మాయి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి తరుణం. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తే ఆర్థిక స్థితిగతులు బాగా లేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 13 లక్షల కోట్ల రూపాయల్ని అప్పు చేసి పెట్టాడు తప్ప ఆయనకు అవగాహన లేదు, ఆలోచన లేదు. అదేవిధంగా సంపదను సృష్టించేది తెలియనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని తీసుకున్నట్టయితే సంపద సృష్టించి ఆ సంపదని ఖర్చు పెట్టేది తెలుసు, అభివృద్ధి చేసేది కూడా తెలిసినటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. మనకు 2014 ఎన్నికల్లో 14 సీట్లకు 12 సీట్లు తెలుగుదేశం పార్టీని గెలిపించాం. మన అనంతపూర్ జిల్లా కరువు జిల్లా. ఈ కరువు జిల్లాలో ఎప్పుడు కూడా వలసలు పోయేవాళ్ళం. కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ జిల్లా ప్రజానీకం 12 సీట్లు ఇచ్చారు. వాళ్ళ రుణాన్ని ఏ విధంగానైనా కూడా తీర్చుకోవాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఆ రోజు కియా పరిశ్రమ తెచ్చాం. 13,000 కోట్ల రూపాయలతో 50-60 వేలు ఉద్యోగాలు వచ్చాయి. ఇంకా అనుబంధ సంస్థలు కూడా రావాల్సి ఉండేవి. కానీ అదేవిధంగా మావూరు శంకరనారాయణ శాసనసభ్యుడు, అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ట్యాక్సులకు భయపడిపోయి అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినాయి అనుబంధ సంస్థలన్నీ. దానికోసమే తెలుగుదేశం వస్తేనే నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు వస్తాయి, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, పరిశ్రమలు వస్తాయి. అదేవిధంగా ముఖ్యంగా మనకి హంద్రీనీవా ఒక వరప్రదాయిని. ఏ రోజు చంద్రబాబు నాయుడు గారి కాయ కష్టం, ఆ రోజు నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచన, శివరామకృష్ణ ప్రముఖ ఇంజనీర్ వారి సలహా సంప్రదింపులతోనే ఆ హంద్రీనీవా ప్రారంభించి అది పూర్తి చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మొత్తం గొల్లపల్లి కానీ, చెర్లోపల్లి కానీ, మారాలు కానీ ఇవన్నీ కూడా చెరువులు కూడా నింపడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని చెరువులు నింపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నీళ్లుంటే ఏదైనా బంగారం పండించేదానికి అవకాశం ఉంది మన రాయలసీమలో. మనవి ఎర్ర భూములు కాబట్టి మంచి పండ్లు పడతాయి, అదేవిధంగా మంచి ఫ్రూట్స్ కూడా పడతాయి. కాబట్టి చెప్పుకుంటూ పోతే చాలా వరకు చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైతాంగానికి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చేసింది ఏమి లేదు. ముఖ్యంగా డ్రిప్ కానీ, అదేవిధంగా స్ప్రింక్లర్లు కానీ, గుంటకలు కానీ, గొర్రెలు కానీ, సబ్సిడీ రేట్ల మీద విత్తనాలు కానీ ఏవి ఇవ్వనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకోసమే అన్ని రంగాల్లో కూడా విఫలమైనటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి రేపు తెలుగుదేశం పార్టీని సంపూర్ణమైనటువంటి మెజార్టీ ఇచ్చి గెలిపించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా మీ అందరికీ అందుబాటులో ఉండి కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొని వచ్చే బాధ్యత కూడా తీసుకొని అన్ని ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తానని మీ అందరి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.